Singareni C and M D Balaram నేతృత్వంలో సింగరేణి వ్యాప్తంగా గోలేటి నుండి సత్తుపల్లి వరకు పచ్చదనంతో కలకలలాడుతుందని Singareni director project and planning Venkateswarlu అన్నారు. R G one area one and three incline సమీపంలో ర్యాపిడ్ గ్రావిటీ ఫిల్టర్ బెడ్ వద్ద సోమవారం చివరి వనమహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సింగరేణి డైరెక్టర్ వెంకటేశ్వర్లు హాజరై ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్తో కలిసి మొక్కలను నాటారు. ఈ సందర్భంగా డైరెక్టర్ మాట్లాడుతూ సింగరేణి సి అండ్ ఎండి బలరాం నేతృత్వంలో సింగరేణిలో ప్రతి అడుగు పచ్చదనం కనిపిస్తుందని తెలిపారు. సి అండ్ ఎండి బలరాం స్వయంగా ఇరవై రెండు వేల మొక్కలను నాటడం విశేషమని అన్నారు. సింగరేణి వ్యాప్తంగా ఆరు వందల డెబ్బై రెండు హెక్టార్లలో ప్లాంటేషన్ చేయాలని నిర్ణయించగా ఇప్పటివరకు ఆరు వందల ఇరవై హెక్టార్లలో ప్లాంటేషన్ చేయడం జరిగిందని తెలిపారు. గోలేటి నుండి సత్తుపల్లి వరకు సింగరేణి వ్యాప్తంగా ముప్పై మూడు లక్షల మొక్కలను నాటడం జరిగిందని వెల్లడించారు.
నమస్కారం. మీ అందరూ తెలుసు, సింగరేణి కాలేజ్ గౌరవ సిఎండి శ్రీ ఎన్ బలరాం నాయక్ గారి ఆధ్వర్యంలో మరి ప్రతి అడుగు పచ్చదనం, తర్వాత మరి ప్రతి చోట కూడా ఎక్కడ ఖాళీ జాగా కనిపిస్తే ఆడ ప్లాంటేషన్ టేకప్ చేస్తూ ఈరోజు పర్యావరణ హితంగా మరి వనమహోత్సవంలో భాగంగా గోలేటి నుంచి సత్తుపల్లి దాకా ఎక్కడ చూసినా మన మైన్స్ అన్ని కూడా పచ్చదనంతోనే అలరాడుతున్నాయి. వీటన్నిటికీ కారణం మరి మనకి గౌరవ సీఎండి గారు ఇచ్చిన ప్రోద్బలం, వారిచ్చే ఉత్సాహం, తర్వాత స్వయంగా స్వయంగా ఇరవై రెండు వేల ప్లాంట్స్ నాటిన గొప్ప మన సీఈఓ ఆఫ్ the country. మరి అటువంటి సీఎండి గారి నాయకత్వంలో మనం పనిచేస్తూ మరి ఈరోజు ఆరు వందల డెబ్బై రెండు హెక్టేర్లు మనం ప్లాంటేషన్ ప్లాన్ చేసాము. ఆరు వందల ఇరవై హెక్టేర్ల వరకు మనం చేయగలుగుతున్నాము. సుమారు మొత్తం మనం ముప్పై మూడు లక్షల ముప్పై మూడు లక్షల మొక్కలు మనం పెట్టగలుగుతున్నాము. ఇది మేము ఢిల్లీలో కూడా మీటింగ్లలో చెప్తా ఉంటే కోల్ ఇండియా వాళ్ళు కూడా సర్ప్రైజ్ అయ్యే సందర్భాలు చాలా ఉన్నాయి. మరి తెలంగాణ అనగానే డ్రై ఏరియా, సింగరేణి అనగానే మైన్స్ ఉంటాయి, ఇక్కడ మరి టెంపరేచర్లు ఎక్కువ ఉంటాయి, ఇది మంచి ఏరియా కాదని ఎవరైతే అంటారో కూడా మరి చేస్తున్నాము. ఈ లాస్ట్ అయిపోవచ్చింది అక్టోబర్ కాబట్టి వర్షాకాలం వెళ్ళిపోతుంది కాబట్టి మరి ఇక్కడ చక్కటి స్థలంలో మంచిగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీంట్లో మరి ఏం ప్లాంటేషన్ ఇది మనం ఆగ్రో ఆగ్రో ఫారెస్ట్రీ మోడల్ కింద మరి దీన్ని తీర్చిదిద్దడానికి జీఎం గారు ఆదేశించారు. ఇది చక్కగా చేస్తున్నారు. వీరందరూ కూడా మరి అభినందనలు. అలాగే మనం మియావాకి దాన్ని కూడా ట్వంటీ హెక్టేర్స్ లో మన సింగరేణి కాలేజ్ చేయడం జరిగింది. అది హెక్టేర్ పదివేల మొక్కలు చొప్పున పెడతారు. అది మినిస్ట్రీ ఆఫ్ కోల్ నుంచి మన టార్గెట్స్ ఉన్నాయి, అది కూడా మనం చేస్తున్నాం. వస్తే వచ్చే సంవత్సరం కూడా పది హెక్టార్లు పెట్టాము. ఇలా ఎక్కడ చూసినా పర్యావరణం ఇంత బాగా అభివృద్ధి చెందటానికి, తర్వాత ప్రతి చోట ఖాళీ స్థలం లేకుండా డంపుల మీద అయితేనేమి, ఎవెన్యూ ప్లాంటేషన్ అయితేనేమి, బ్లాక్ ప్లాంటేషన్ అయితేనేమి, ఎక్కడా వదిలిపెట్టకుండా మరి గౌరవ శ్రేణుడి ఆధ్వర్యంలో మనందరం గట్టిగా పనిచేస్తూ మరి ఈ పర్యావరణం పెంపొందించడానికి సింగరేణి కాలేజ్ వ్యాప్తంగా కృషి చేస్తున్నట్టు చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాము. దీనికి ఈ విభాగం డైరెక్టర్ ప్రాజెక్ట్స్ అండ్ ప్లానింగ్ నా కిందే వస్తుంది కాబట్టి దీన్ని నేను కూడా పూర్తిగా మరి అందరినీ ఉత్సాహపరుస్తూ మరి డే వన్ నుంచి, జూన్ మాసం నుంచి ఇప్పటి వరకు కూడా అందరినీ మరి ఎప్పటికప్పటికే వేగిరపరుస్తూ, చైతన్యపరుస్తూ లక్ష్య సాధనలో సుమారు తొంభై శాతం సాధించాము.
ఈ కార్యక్రమంలో R G one forest officer Karna, S S O two G M Chandrasekhar, civil D E Varaprasad, personnel manager Ravinder Reddy, Hanumantharao తదితరులు పాల్గొన్నారు.